Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి మేము చాపరా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళ ఇంటికి పండగ రోజు ఈవినింగ్ వచ్చాం కదా, ముక్కనుమ వరకు ఉన్నామండి. తర్వాత రోజు ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మా హస్బెండ్కి వర్క్స్ అవి ఉన్నాయి, పిల్లలకైతే హాలిడేస్ ఉన్నాయి కానీ మా హస్బెండ్కి వర్క్ ఉంది. సో మార్నింగ్ మార్నింగే లేచి ఫ్రెష్ అది అయిపోయి ఇంకా చాపరా అనేది రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. పిల్లలకి వెళ్ళడానికి కాస్త కష్టంగా ఉన్నా తప్పదు, వచ్చిన తర్వాత కంపల్సరీ రిటర్న్ వెళ్ళాల్సిందే కదా. నేను మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయానండి. స్నానం ఏమీ చేయలేదు, బ్రష్ చేసుకొని మొహం అది కడుక్కొని ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా చాపరా వచ్చాక స్నానం అది చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకెవరం కూడా స్నానాలు ఏం చేయలేదు. బ్రష్ చేసుకొని రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా హనీకి అయితే అస్సలు వెళ్ళటం ఇష్టం లేదు, ఇంకో 2 డేస్ ఉంటామని చెప్పేసి అంటున్నాడు. కాకపోతే మా అమ్మ వాళ్ళని చూడలేదన్నమాట, ఎక్కువ అల్లరి చేస్తారు వాళ్ళు. ఇంకా అక్కడ ఉన్నారంటే ఇంకా మొబైల్స్ టీవీస్కి అతుక్కుపోతారు కదా. సో ఇంకా 2 డేసే ఉంది, 2 డేస్ తర్వాత స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోతాయి. సో ఈ 2 డేస్లో హోంవర్క్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో దానికోసం అని చెప్పేసి నేను మరి మా బాబుకు కూడా ఉంచలేదు, తీసుకొచ్చేసాను. ఇంకా మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నాము. మార్నింగ్ ఇంకా అక్కడ మంచు చూడండి విడిచిపెట్టలేదు, చల్లగానే ఉంది బాగా. ఇంకా మా ఎదురింట్లో చిన్న పాప ఉంటుంది కదా, దొడ్డ మళ్ళీ ఎప్పుడు వస్తారు అని చెప్పేసి నాకు ఇంకా అడుగుతుంది. మళ్ళీ వస్తానని చెప్పాను. వీళ్ళందరూ కూడా బాగా ఆడుకుంటారు కదా, పిల్లలు పిల్లలు చక్కగా కలిసిపోతారు. సో కాస్త కష్టంగానే ఉంటుంది వెళ్ళిపోయేటప్పుడు. ఇంకా మా హనీ అయితే ఇంకా వాళ్ళ తాత కూడా అడుగుతున్నాడు అనమాట, నేను ఇంకా ఉంటాను అని చెప్పేసి. కానీ అలా కుదరదు కదా, ఇంకా 2 డేస్ కోసం ఎందుకని చెప్పేసి మరి ఇంకా నేను ఉంచలేదు. ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము మంసా నుంచి చాపరా వెళ్ళడం కోసం. శ్రీ వాసుదేవ్ పెరుమాళ్.
ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్ళే దారిలో కల్వం టెంపుల్ వస్తుంది కదా, కానీ ఎవ్వరం దిగలేదు, ఎవరం స్నానాలు అవి చేయలేదు కదా. సో దానికోసమే మాకు బాధగా అనిపించింది, ఎందుకంటే తలుపులు తెరిచి పంతులు గారు అది ఉన్నారు, ఏం చేయలేం, స్నానాలు చేయలేదు కాబట్టి బయట నుంచి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మాకు వెళ్ళే ఏరియా మొత్తం కూడా బాగుంటుందండి, రెండు వైపులా కొండలు ఉంటాయి, మధ్యలో రోడ్డు ఉంటుంది. జర్నీ అది కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇలాంటి వాతావరణం కోసమే అరకు వరకు వెళ్తాం కదా, మా ఏరియా మొత్తం అలానే ఉంటుంది. చిన్న చిన్న ఊర్లు, పల్లెటూర్లు మధ్య మధ్యలో వస్తూ చాలా బ్యూటిఫుల్ జర్నీ అని చెప్పొచ్చు.
కరెక్ట్ బ్రేక్ కొట్టినప్పుడు కెమెరా ఆన్ చేసిన.
ఏం చేయలేం మరి. ఎక్కడికి వచ్చాము? కొంగడాపుట్టి. పండగ హాలిడేస్ కంప్లీట్, మళ్ళీ మన రొటీన్లోకి స్టార్ట్ అనమాట.
మధ్యన అందంగా ఉన్నానే.
తీసేద్దాం ఒకసారి ఫిల్టర్.
తీసి నేను అందంగా ఉంటాను, నీలా కాదు. ఎవరున్నా లేకపోయినా అందగాలం, అబ్బాయిలు అంటేనే అందగాలం. అమ్మాయిలకి మేకప్ లేకపోతే బయటికే రాలేదు.
No makeup. అక్కడ పడుకొని ఉన్నారు. సియో బేబీ కూర్చొని ఉంది, హనీ పడుకొని ఉన్నాడు. ఇంకా ఎవరి పనులు వాళ్ళు, హోంవర్క్స్, వాళ్ళ హోంవర్క్స్ కంప్లీట్ అవ్వలేదు, హోంవర్క్స్ కంప్లీట్ చేయించాలి.
ఎప్పుడు జర్నీ చేసినా మాకు ఇలా మేకలు ఎదురవుతూ ఉంటాయి. మనం ఎప్పుడు రోడ్డు ఎక్కినా మనకి తప్పదు అని అంటుంటారు ఎప్పుడు మా హస్బెండ్. ఇంకా వెళ్ళే దారిలో ఎప్పుడు కూడా మేము ఇక్కడ జామకాయలు తీసుకుంటాం. పక్కనే తోట ఉంటుంది. ఆ తోట తాలూకు జామకాయలు తెచ్చి రోడ్డు పైన పెడతారనమాట వాళ్ళు. ఫ్రెష్ జామకాయలు అండి. మనకి ఇప్పుడు బయట దొరికే జామకాయలు లోపల కుళ్ళిపోయి చిన్న చిన్న పురుగులు ఉంటున్నాయి. ఇవేమీ ఉండదు, ఆర్గానిక్ ఫార్మింగ్ అనమాట. కిలో 50 రూపీస్కి ఇచ్చారు. ఫస్ట్ 60 రూపీస్ చెప్పారు. 2 కిలోస్ తీసుకుంటే 50 రూపీస్కి అది ఇచ్చారు.
2 కిలోలు జామకాయలు తీసుకున్నాము. వీళ్ళకి ఇక్కడే తోట ఉంటది అనమాట, ఇంటి పక్కనే తోట అది ఉంటది. కాస్ట్ వచ్చేసి ఫస్ట్ కిలో 60 రూపీస్ చెప్పారు, 50 రూపీస్కి ఇచ్చారు. అయితే 2 కిలోస్ తీసుకున్నాము. ఫ్రెష్ కాయలు బాగుంటది. ఇదివరకు కూడా మేము ఇక్కడ తీసుకునే వాళ్ళం ఈ రూట్లో.
రెగ్యులర్గా దొరకవు ఎప్పుడు వాళ్ళ కాయలు కానీ పెడితే జాంకాయల సీజన్లో జాంకాయలు బాగా ఉంటే అవి తెచ్చి బయట పెడతారు, లేకపోతే లేదు.
ఎప్పుడు వాళ్ళ సీజన్లో మాత్రమే, బయట పెడతారు.
అంతేగాని రెగ్యులర్గా అమ్మేవాళ్ళు కాదు.
చాపరా వచ్చేసాము. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పండగ అంతా కంప్లీట్, చాపరా రీచ్ అయిపోయాము. ఇంకా యాజ్ యూజువల్ మన రొటీన్స్ మనం ఇంక చేసుకోవాల్సిందే.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching our videos. Bye bye.